జగన్మోహన రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు సెజ్ రైతులందరూ కలిశారు. ఆ రోజు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. కలిస్తే జగన్మోహన రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులుగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పిఠాపురం సభలో ఒక హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చాక ఏదైతే రైతుల దగ్గర ఉన్న భూములు ఉన్నాయో వాటిని వెనక్కి ఇచ్చేస్తాం, ఎస్సీజెడ్ భూములని, దీనికి ఒక కమిటీ వేస్తామని చెప్పారు. చెబితే దాని మీద ఇది జరుగుతుందా, ఎన్నికల ముందు ప్రతి ఒక్కళ్ళు చెప్తారనే భావన కూడా ఒక దశలో వ్యక్తమైంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్ని అమలు చేయాల్సిందే అనే పట్టుదల కలిగిన నాయకుడిగా జగన్మోహన రెడ్డి గారు ఒక కమిటీని వేశారు. ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న నేను కన్నబాబు నాయకత్వంలో చైర్మన్గా కమిటీని వేస్తున్నామని జీవో ఇచ్చారు. దాంట్లో ఐఏఎస్ అధికారులు సభ్యులుగా ఉన్నారు. వీళ్ళతో పాటు జిల్లా కలెక్టర్ కన్వీనర్గా ఉన్నారు. దీని మీద విధి విధానాలు ఎలా ఖరారు చేయాలి, ఎలాంటి సిఫార్సులు ఇవ్వాలనే సుదీర్ఘమైన కసరత్తు జరిగింది. కాకినాడ కలెక్టరేట్లోను, రాజమండ్రిలోను, సచివాలయంలోను, వెలగపూడి సచివాలయంలోను పలు దఫాలుగా రైతులతో పెద్ద పెద్ద సమావేశాలను ఆర్గనైజ్ చేశారు. రైతు పోరాట కమిటీ, రైతు ప్రతినిధులు, ఇతర రాజకీయ పక్షాలు అందరినీ కూడా పిలిచి చాలాసార్లు డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలని తీసుకుని దాని మీద ఒక నివేదికని సిద్ధం చేసి నా నాయకత్వంలో ఉన్న కమిటీ దాన్ని సబ్మిట్ చేయడం జరిగింది ప్రభుత్వానికి, క్యాబినెట్కి. దాన్ని క్యాబినెట్ ఆమోదించింది. ఇది ఆమోదించే నాటికి అంటే ఫిబ్రవరి 2021లో కమిటీ నివేదిక ఇచ్చాం. అప్పటికి ఇది సుమారుగా 15-16 సంవత్సరాల నుంచి రగులుతున్న సమస్య. దీనికి 2180 ఎకరాల భూమిని ఏవైతే రైతులు రిజిస్టర్ చేయలేదో ఆ భూమిని వెనక్కి ఇచ్చేస్తూ ఒక సిఫార్సు చేశాం. అలాగే ఇంకో కీలకమైన సిఫార్సు ఏం చేసామంటే, స్థానిక ప్రజల మనోభావాల్ని గౌరవిస్తూ ఇక్కడ 6 గ్రామాలని తరలించాలనే ప్రతిపాదనని విరమించాలని చెప్పి ఒక సిఫార్సు చేశాం. శ్రీరాంపురం, బండిపేట, ముమ్మిడివారిపోడు, పాటివారిపాలెం, రావివారిపోడు, రామరాఘవాపురం అనే గ్రామాల్ని తరలించక్కర్లేదని కమిటీ సిఫార్సు చేసింది. ఒకవేళ రామరాఘవాపురం అనేది అలైన్మెంట్లో ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ అలైన్మెంట్లో ఏదైనా ఇండస్ట్రీస్కి ఆ పరిశ్రమలు, రసాయన పరిశ్రమలు ఏదైనా ఫ్యూచర్లో వచ్చి తరలించాలంటే ఖచ్చితంగా దీన్ని అక్కడ సమీపంలో ఉన్న పెద్ద గ్రామమైన ఆ గ్రామస్తుల కోరిక మేరకు రావివారి పోడుకి మాత్రమే తరలించాలని కూడా సిఫార్సు చేశాం. ఈ గ్రామాలన్నింటినీ తరలించే ప్రక్రియని ఆపేయమని కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. అదే కాకుండా అంతకుముందు భూసేకరణలో భాగంగా శ్మశానాలు తీసేసుకున్నారు, స్కూళ్ళు తీసేసుకున్నారు, సామాజిక స్థలాలు కూడా తీసుకున్నారు. మేమేం చెప్పామంటే శ్మశానాలు వదిలేయాలని చెప్పాం. ఒకవేళ మీ అలైన్మెంట్లో ప్రాబ్లం వస్తే గ్రామస్తుల సూచన మేరకు వాళ్ళకి శ్మశానాలకి భూములు కేటాయించి అక్కడ అంతా కూడా ఫెసిలిటీ క్రియేట్ చేసి ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఈ రైతుల్ని ఒత్తిడి చేయడం కోసం ఏం చేశారంటే 2180 ఎకరాల విస్తీర్ణం రైతుల్ని మొత్తం 22Aలో పెట్టేశారు, నిషేధిత జాబితాలో పెట్టేశారు. ఎందుకు? చచ్చినట్టు వాడు అమ్ముకోవాలి, ఈ కంపెనీకి అమ్మేయాలి, ఎస్ఈజెడ్కి అమ్మేయాలి, అది కూడా 3 లక్షలకు అమ్మేయాలి. ఇది స్కీము. ఎందుకంటే ఈ 22Aలో ఉంటే అమ్మడం కుదరదు. దాని మీద ముందు 22Aలోంచి తీసేమన్నాం. ఎందుకంటే భూములు రైతువి, అటు రిజిస్టర్ చేయలే, ఓన్లీ నోటిఫికేషన్లో ఉన్నాయి అంతే. కాబట్టి తీసేయమని చెప్పి నిషేధిత జాబితాలోంచి తీసేయమని చెప్పాం. అది కాకుండా ఏవైతే ఎస్ఈజెడ్ పోరాటాల్లో రైతుల మీద పెట్టారో కేసులు, వాటన్నిటిని కూడా ఎత్తేయాలని చెప్పి ఆ రోజు సిఫారసు చేశాం. ఆ తర్వాత సబ్సీక్వెంట్గా ప్రభుత్వం కేసులు ఎత్తేయడం జరిగింది. 1-2 కేసులు ఇంకా ఆ రోజుకి ఉన్న టెక్నికల్ ఇష్యూస్లో కోర్టులో అప్పటికే ఫైనల్ హీరింగ్కి వచ్చి ఉండడం వల్ల అది జరగలే. ఇది కాకుండా 657 ఎకరాలు కేఎస్జెడ్ కోసం తీసుకున్న ఎస్ఐన్ ల్యాండ్కి కోన గ్రామానికి సంబంధించి, కోన ప్రాంతానికి సంబంధించి రైతులకి 5 లక్షల పరిహారం ఇవ్వాలని చెప్పి అప్పుడు డిసైడ్ చేశారు. రైతులకు తీసుకోలే. అప్పుడు మేమేం చేసామంటే దీని ఓనర్స్ని గుర్తించి ఈ 657 ఎకరాల ఓనర్స్కి ఎకరానికి ఇంకొక 5 లక్షలు ఎక్స్ట్రా వేసి 10 లక్షలు చెల్లించమని చెప్పి ఆదేశాలు. అదేవిధంగా దివీస్ కోసం సేకరించిన ఎస్ఐన్ ల్యాండ్ 10 లక్షలు అదనంగా 5 లక్షలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇక్కడ ఏవైతే హ్యాచరీస్ ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి ఆ రోజు సిఫార్సు చేయడం జరిగింది. 75% ఉద్యోగాలు ఖచ్చితంగా స్థానికులకే ఇవ్వాలి, ఇక్కడ ఏ పరిశ్రమ వచ్చినా కూడా సిఫార్సు చేశాం. వీటన్నిటినీ కూడా ఆ రోజు క్యాబినెట్ ఆమోదించింది. ఆ తర్వాత 2180 ఎకరాలు వెనక్కి ఇవ్వడం కోసం ప్రాసెస్ స్టార్ట్ అయింది. దీనికోసం ఆర్డీఓలతో జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో వెనక్కి ఇచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి ఎస్ఈజెడ్ అనేది కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్లో ఉంటుంది. అక్కడి నుంచి భూముల్ని రిలీజ్ చేయాల్సిన ఏదైతే ఆ నోటిఫికేషన్ ఉంటుందో దాన్ని డీనోటిఫై చేయాల్సిన అవసరం ఉందనే భావనతో అధికారులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏపీఐఐసీ అంటే ఆ పరిశ్రమల శాఖ అధికారులు కేంద్రంతో సంప్రదించి భూములన్నింటినీ సర్వే నెంబర్ల వారీగా విడుదల చేయించడం ప్రారంభించారు. ఆ రకంగా నాకు గుర్తున్నంత వరకు సుమారు 450 ఎకరాలు, 500 ఎకరాలు విత్డ్రా అయింది. మిగతా భూములు విత్డ్రా అవుతూ ఉన్నాయి. ఇది ప్రాసెస్ జరిగింది. అప్పుడు ఇంకోటి చెప్పాం, తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. ఎలా అంటే ఆ రోజు భూమి యజమాని ఒకరు ఉండొచ్చు, కానీ తర్వాత కొడుకులకి ఆస్తుల పంపకాల్లో జరిగి ఉండొచ్చు. ఆ ప్రకారం ఒకవేళ లీగల్ హెయిర్కి ఎవరైనా అసలు హక్కుదారు లేకుండా లీగల్ హెయిర్ ఉంటే వాళ్ళకు కూడా వితౌట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ రిజిస్ట్రేషన్ చేయమని మొత్తం ఈ భూములన్నీ కూడా. ఇది మేము సిఫార్సు చేసిన విషయం. కానీ వాళ్ళు ఈనాడులో ఏం రాశారంటే కన్నబాబు కమిటీతో కన్నబాబు కమిటీ పేరిట రైతులకు మోసం అంటే ఇప్పుడు ఈ కమిటీ చేసిన మోసం ఏంటో, ఈ ప్రభుత్వం చేసిన మోసం ఏంటో అర్థం కాలేదు. రాస్తూ దాంట్లో ఏం చెప్పారంటే, ఏం రాశారంటే, ఏవైతే విడుదల చేసిన భూములు ఉన్నాయో దాన్ని కొంతమంది కొనుగోలు చేశారు. అందులో అప్పటి తుని శాసనసభ్యుడు దాడిశెట్టి రాజా గారు కూడా కొనుగోలు చేశారు. ఇంకా పిఠాపురం నాయకులు కూడా కొనుగోలు చేశారు. ఇంచుమించు 70 ఎకరాలు కొనుగోలు చేసి ఉంటారు అని మాకు సమాచారం ఉందని కొన్ని డాక్యుమెంట్స్ కూడా ప్రచురించారు. ఇప్పుడు ఎస్సీజెడ్ భూముల్ని మాకు అక్కర్లేదు, ఇంకా పరిశ్రమల కోసం కానీ సేకరణ కానీ ఆ రైతులకి వెనక్కి ఇచ్చేసి, ఇచ్చిన తర్వాత ఆ రైతు ఉంచుకుంటాడు, అతని ఇష్టం కదా. పైగా బలవంతం పెట్టి వాళ్ళని ఒత్తిడి చేసి ఏదైనా డబ్బులు ఇవ్వకుండా రాయించుకున్నారా? ఆ రోజు అక్కడ మార్కెట్ ధరకి వాళ్ళు కొనుక్కుని ఉండరు. కానీ ఇప్పుడు ఏం రాస్తా ఉన్నారంటే వీళ్ళు అసలు ఎస్సీజెడ్ భూముల విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఏదో పెద్ద నేరం చేసినట్టుగా, జగన్మోహన రెడ్డి గారి సర్కారు పెద్ద నేరం చేసినట్టుగా చిత్రీకరించడం ప్రారంభించారు. మేము అడుగుతున్నాం, ఏరువాక సాగిన చంద్రబాబు నాయుడు రైతులకి న్యాయం చేయకుండా, ఒక్క ఎకరం వెనక్కి ఇవ్వకుండా, ఏపీఐఐసీ దగ్గర ఉన్న భూములు, ఎస్ఐండ్ భూములు కూడా మళ్ళీ ఎస్సీజెడ్కే 3 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చేసి, వాళ్ళకి పెద్ద ఎత్తున రాయితీలు ఇచ్చి, వాళ్ళకి పెద్ద ఎత్తున మేలు చేసి, గ్రామాలు ఖాళీ చేయడానికి ఆదేశాలు ఇచ్చి, వాళ్ళకి గ్రామ పంచాయతీల హక్కుల్ని హరించి అన్ని రకాలుగా సహకరించిన చంద్రబాబు నాయుడు గారు గొప్ప, ఈ దేశంలో ఎవరూ చేయనట్టుగా సేకరించిన భూములు రైతులకి వెనక్కిచ్చిన జగన్మోహన రెడ్డి గారు గొప్ప అని నేను అడుగుతున్నా. ఎవరు గొప్ప అంటే మీరు రాసిందల్లా ప్రజలు నమ్మి గత ప్రభుత్వం చాలా దుర్మార్గాలు చేసినట్టుగా భావించాలని, చంద్రబాబు నాయుడు గారు చాలా పునీతుడిగా ప్రజలందరూ అనుకోవాలని చేస్తున్న కుట్రే కదా ఇది. పచ్చి కుట్రా కదా. బెదిరించి తీసుకున్నారని అంటున్నారు. బెదిరించి తీసుకుంటే మొత్తం తీసేసుకోవాలిగా. 41% తీసుకుని మిగతా ఇవాళకి యాజమాన్య హక్కులు ఎవరి చేతిలో ఉన్నాయి? కేవీరావు గారి చేతిలోనే కదా. పోర్టు వాళ్ళే నడుపుతున్నారుగా. పోనీ బెదిరించారు వాటాలు ఇమ్మనమని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందిగా, మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఆ రోజు? దీన్ని కొంచెం లోతుకి వెళ్దాం. 1999లో చంద్రబాబు నాయుడు గారు 97 ఆ ప్రాంతం నుంచి ఇక్కడ కాకినాడలో ఒక పోర్టు కట్టాలి అని చెప్పి ఏడీబీ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చి సుమారు 380-90 కోట్ల రూపాయలు ఒక పోర్టు కట్టారు. ప్రభుత్వమే కట్టింది, పూర్తిగా పెట్టుబడి రూపాయితో సహా ప్రభుత్వందే కట్టి, ఆ పోర్టు కట్టినప్పటి నుంచి నిర్వహణ ఇవ్వడానికి మలేషియా, సింగపూర్ నుంచి కొన్ని దాంట్లో ఇక్కడ ఉన్న ఒక తెలుగుదేశం పార్టీకి మరి కావాల్సిన వాడో లేదా అక్కర్లేనివాడో నాది ఈ కేవీ రావు గారు అని ఆయన కూడా తీసి పార్ట్నర్షిప్ చేసి జాయింట్ వెంచర్ చేసి ఆ కంపెనీని, ఆ పోర్ట్ని 20 ఏళ్ళకి లీజుకి. ఎవడైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పోర్టుని ఎందుకు నిర్వహించలేదు? పక్కనున్న యాంకరేజ్ పోర్టుని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ డీప్ వాటర్ పోర్టుని మాత్రం నిర్వహించలేదు. అది ప్రైవేట్ వాళ్ళు మాత్రం నిర్వహించగలుగుతారంట. అది కూడా అంతకుముందు పోర్టుల నిర్వహణలో ఏ అనుభవం లేని వ్యక్తి నిర్వహించగలుగుతారంట. అంతకుముందు నాకు తెలిసి కేవీ రావు గారు అని ఆయన సినిమా రంగంలో ఉన్నాడు. ఆయన నిర్వహించగలుగుతారు ఈ పోర్టుని ప్రభుత్వం నమ్మింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు నమ్మారు. పక్కనున్న యాంకరేజ్ పోర్ట్ ఏమో ప్రభుత్వం చేతిలో ఉంది, డీప్ వాటర్ పోర్టును మాత్రం ఈ ప్రభుత్వం నడపలేదు కనుక వేరే ఒక కంపెనీకి, ఎలాంటి అనుభవం లేని కంపెనీకి ఇచ్చేశారు. అది కూడా ఎవరినో తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి జాయింట్ వెంచర్ చేసి వాళ్ళని బయటికి పంపించి ఆ తర్వాత దీన్ని కేటాయించారు. పనులు ఎగవేత జరిగిందని, లేకపోతే ఇంకేదో అక్కడ చాలా తప్పులు జరుగుతున్నాయని పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. ఆ రోజు నుంచి ఉన్నాయి, ఈ రోజు వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? పీకల మీద కత్తి పెట్టి బెదిరించి ఈ పోర్టును లాగేసుకుందాం అనే ప్రయత్నం చేశారు, పెద్ద కుట్ర జరిగింది, ఇదంతా కూడా వెనకాల ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన రెడ్డి గారు ఉన్నారన్నట్టుగా ఒక కట్టు కథని ప్రచారం చేస్తారు. శ్రీశ్రీ గారు గుర్తొస్తారు, పెట్టుబడులకి కట్టు కథలకి పుట్టిన విష ఈ మధ్యన అదే గుర్తొస్తుంది. ఆయన చాలా చిత్రంగా అసలు వాటాలు ఇచ్చేయాలనుకున్నారంట, మొత్తం అంతా లాగేసుకుందాం అనుకున్నారంట. చాలా చిత్రం ఏంటంటే యాంకరేజ్ పోర్ట్ నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ అవుతుంది, డీప్ వాటర్ పోర్ట్ నుంచి బియ్యం ఎక్స్పోర్ట్ అవ్వవు. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం. గవర్నమెంటే ఆ రకమైన జీవో ఆ రోజు యాంకరేజ్ పోర్ట్ని కాపాడడం కోసం, కార్మికుల భౌతవ్యాన్ని కాపాడడం కోసం ఇచ్చి దాన్ని అమలు చేస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వాలు మారినా మొన్న ఇక్కడికి వచ్చి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ ఇక్కడ అంతా పరిశీలన చేసిన తర్వాత ఆ మరుసటి రోజు మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది నేను చూశా. ఆయన ఏమంటున్నారంటే, ఈ పోర్టు ద్వారా ఏదైతే డీప్ వాటర్ పోర్ట్ ఉందో ఆ పోర్టు ద్వారా ఆ పోర్టు అరబిందో తీసుకున్న తర్వాత బియ్యం ఎగుమతులు, అక్రమ ఎగుమతులు యాంబిగ్విటీ ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడి నుంచి ఎగుమతి అయ్యేది యాంకరేజ్ పోర్ట్ నుంచి. ఈ పోర్టు యాజమాన్యం మారితే యాజమాన్యం కూడా నిర్వహణ మారలే, వాటాలు ఎవడో తీసుకుని ఉండొచ్చు, కానీ ఈ రోజుకి ఆ పోర్టు నిర్వహణ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరైతే నిర్వహించారో వాళ్ళ యాజమాన్యంలో ఉంది. మరి బియ్యం అక్కడి నుంచి ఎగుమతి అయిపోవడం ఏంటి? ఆ వాటాలు మారిన తర్వాత బియ్యం ఎగుమతులు, అక్రమ ఎగుమతులు పెరిగిపోవడం ఏంటి? చిత్రంగా నిన్న మనం సోషల్ మీడియాలో ఒక వీడియో చూసా, 2018లో అనుకుంటా. అప్పటి జనసేనగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట కాకినాడలోనూ మరో బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా, కేవీ రావు అనే ఆయన ఈ పోర్టు నడుపుతాం ద్వారా ఇక్కడి నుంచి అక్రమంగా ఎగుమతి రేషన్ బియ్యం అంతా ఇక్కడి నుంచే జరుగుతుంది, ఇదంతా పెద్ద మాఫియా, వీళ్ళ వెనకాల ఎవడన్నా వదిలిపెట్టను అని ఆయన మాట్లాడింది. అంటే 2018కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికే ఈ రేషన్ బియ్యం కొనుగోలు చేయడం, దీన్ని ఎగుమతి చేయడం జరుగుతుందని పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆ రోజు కదా. మరి 2018 నాటికి అంటే చంద్రబాబు నాయుడు గారి సర్కార్లోనూ అంతకుముందు కూడా ఇదే ప్రక్రియ జరుగుతుందని, కేవలం జగన్మోహన రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదో జరుగుతుందని, లేకపోతే అరవిందో అందులో వాటాలు తీసుకున్న తర్వాత బియ్యం అక్రమ ఎగుమతులు ఎలా మాట్లాడతారు? ఒకదానికి ఒకదానికి పొంతం లేనట్టుగా ఎందుకు ఈ రెండు పోర్టుల్ని కలగాపులగం చేసి మాట్లాడుతున్నారు సబ్జెక్టుని? అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఆ పోర్టు కార్యకలాపాలు వేరు, ఈ పోర్టు కార్యకలాపాలు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సుమారుగా ఇంచుమించుగా ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మంది పైగా కార్మికులు, ఇంకా బయట లెక్కలైతే చాలా ఎక్కువ చెప్తున్నారు, 20,000 మంది పైగా అంటున్నారు, కార్మికులు ఉపాధి కోల్పోయారని చెప్తున్నారు. యాక్టివిటీ పోయిందని చెప్పి, దీన్ని ఎలైడ్ యాక్టివిటీ పోయిందని చెప్పి, పోర్టుకు ఉన్న పరపతి తగ్గిపోతుందని చెప్పి ఇప్పటి నుంచి జరుగుతున్న ఉద్యమాలు 2018 వచ్చిన ఇంచుమించు ఇందులో సేకరణ చేసిన భూముల్లో 2,180 ఎకరాలు, 2,180 ఎకరాలకి రైతులు డబ్బులు తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదు సంస్థకి, జిఎంఆర్కి. సో ఈ 2,180 ఎకరాల్లో రైతులు దాన్ని దున్నుకోవడానికి వెళ్ళారు. అంటే చంద్రబాబు నాయుడు గారు 2012లో ఏ విధంగా అయితే ఏరువాకు చేశాడో అదేవిధంగా అప్పట్లో వామపక్షాలు, అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ, అప్పట్లో జనసేన, వీళ్ళందరూ కూడా ఆ ఉద్యమానికి మద్దతుగా నిలబడితే రైతుల మీద రాక్షసత్వం అంటే ఎలా ఉంటుందో, ఏ స్థాయి కంటే పోలీసుల్ని, యాంటీ నక్సల్స్ స్క్వాడ్లని దింపి లాఠీ చార్జీలు చేసి దొరికినోడిని దొరికినట్టు కొట్టాడు. ఇవి చూడండి, ఆ రోజు పత్రికలో వచ్చిన ఫోటోలు ఇవన్నీ. ఏది, మేము భూములు ఇవ్వలేదు, మా భూముల్ని మేము దున్నుకుంటాం, ఈ మా భూములు మా సర్వహక్కులు అని చెప్పినందుకు ఎంత దుర్మార్గంగా కొట్టారంటే పోలీసులు లాఠీ చార్జీలు చేసి పోలీసులు, ఇంకో రైతులు చూడండి, ఒక పోలీసు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాడు ఈయన. చెయ్యకపోగా ఏం చేశారంటే 2015 ఈ సెజ్ పోరాట వ్యతిరేక కమిటీ, సెజ్ వ్యతిరేక పోరాట కమిటీ, ఈ సెజ్ వ్యతిరేక పోరాట కమిటీలో ఉన్న నాయకుల్ని అరెస్టు చేసి పెద్ద ఎత్తున కేసులు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించారు. ఇందులో సూర్యనారాయణ గారు అని ఒక ఆయన, బావిచెట్టి నారాయణ స్వామి గారు, పెనుమల్లి సుబ్బిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏజ్డ్ పర్సన్స్. వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి స్నేహ బ్లాక్లో వేశారు. వేసి వాళ్ళతో బాత్రూములు కడిగించారు, వాళ్ళతో జైల్లో నానా హింస పెట్టారు. వాళ్ళని పెట్టి ఒప్పుకోమన్నారు. కానీ మా కష్టార్జితాలు, మా తరాలు తరాలుగా వస్తున్న భూములు మేము ఇవ్వమని వాళ్ళు గట్టిగా నిలబడ్డారు. నిలబడి చివరికి ఏమీ చేయలేక ఒక దశలో ఏం చెప్పారంటే, పోనీ ఒక పని చేయండి, 2003 యాక్ట్ కింద కాకుండా, భూసేకరణ యాక్ట్ కాకుండా 2013 యాక్ట్ కింద మాకు డబ్బులు ఇవ్వండి, మేము వదిలేస్తాం భూములు అని చెప్పారు. దానికి కూడా అంగీకరించి ఇచ్చి తీరాల్సిందని పట్టుబట్టారు. ఈలోగా ఏవైతే అసైన్డ్ ల్యాండ్స్ని, ఏవైతే ప్రభుత్వ భూముల్ని ఎస్సీజెడ్కి అలాట్ చేద్దాం అనుకున్నారో దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ భూములన్నింటినీ ఉచితంగా ఎస్సీజెడ్కి ఇచ్చాడు, సుమారు 70-72 ఎకరాలు. మిగతా అసైన్డ్ ల్యాండ్ 3 లక్షలు చొప్పున ఇచ్చేశాడు ఎస్సీజెడ్కి. ఇవి కాకుండా 9 గ్రామాల్లో 8 గ్రామాల్ని ఖాళీ చేయించాలని కూడా ప్రతిపాదించారు. ఇది కాకుండా ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు, ఆయన ఆధ్వర్యంలో 73, 74 అధికరణల కింద ఏవైతే పంచాయతీలకి దఖలు పడతాయో హక్కులు, ఆ హక్కుల్ని సీజ్ చేసింది ప్రభుత్వం. ఎందుకు? అవి ఉంటే, హక్కులు ఉంటే తీర్మానాలు పంచాయతీలు చేస్తే కానీ అక్కడ పనులు జరగవు ఎస్సీజెడ్. కాబట్టి వాటన్నిటిని, అది కాకుండా ఈ చట్ట ప్రకారం దీనికి డెవలప్మెంట్ ఛార్జెస్ కట్టాలి.
దీంట్లో డెవలప్మెంట్ చేసుకున్నప్పుడు పట్టణాభివృద్ధి సంస్థలకి డెవలప్మెంట్ ఛార్జెస్ కానీ ప్రాసెసింగ్ ఛార్జెస్ కానీ కట్టాలి. ఆ రకంగా కట్టాల్సిన ఛార్జెస్ని కట్టక్కర్లేదని వైవర్ చేసింది తెలుగుదేశం పార్టీ ఆనాటి ప్రభుత్వం. సుమారు 101.01 కోట్లు, అంటే 101 కోట్లు రద్దు చేసి, ఇలా రద్దు చేయడానికి అంగీకరించే పరిస్థితి లేదు, చట్టాలు అంగీకరించో నిబంధనలు అంగీకరించో అని అధికారులు అడ్డంగా రాసినా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అది కూడా చేసింది. అంటే ఎవరి పక్షాన చంద్రబాబు నాయుడు గారు సర్కారు పనిచేసింది అర్థమైంది కదా. పూర్తిగా కార్పొరేట్కి కొమ్ము కాసి, పూర్తిగా రైతుల హక్కుల్ని కాలరాసి, వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళని దౌర్జన్యం చేసి, జైల్లో వేసి కొట్టి తన్ని బీభత్సం చేసి, అది చంద్రబాబు నాయుడు గారి నైజం. ఆ తర్వాత రోడ్లకి కొత్తగా టోల్ ట్యాక్స్ వేయకపోతే రోడ్లు వేయలేం అని సీఎం గారే చెప్తే ఇంకేం చేయాలి? గోతులు పూడ్చాలన్నా కూడా టోల్ ట్యాక్స్ వేయాల్సిందే అని సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా చెబితే ఇంకెవడేం మాట్లాడతాడు? మరి మీరేం చేశారు? జగన్మోహన రెడ్డి గారు రోడ్లు వేయట్లేదు, రోడ్లు వేయట్లేదు అని చాలా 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 ప్రచారం చేశారుగా. ఇంకా ఉచిత ఇసుక, నేతి బీరకాయలు నెయ్యి ఎంతో ఇసుకలో ఉచితం కూడా అంతే. అసలు చాలా ఆశ్చర్యం, ఒక ట్రక్కు 16,000కి వినియోగదారుడికి చేరుతున్న రోజుల్లో దోపిడీ అన్నారు తెలుగుదేశం నాయకులందరూ, ప్రతిపక్షాలన్నీ. ఇవాళ అదే ట్రక్ ఇసుక అదే క్వాంటిటీ 28,000కి కూడా దొరకకపోతే దాన్ని ఉచితం అంటున్నారు. దీన్ని ఏం చెప్పాలి మేము?